హాయ్ అండి. ఈ మధ్యకాలంలో రాగుల వాడకం చాలా ఎక్కువైంది కదండి. కాకపోతే మనం ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలండి. రాగులను ఎప్పుడైనా సరే డైరెక్ట్ అలా మిల్లుకి ఇవ్వకూడదు. చూశారు కదా, నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. ఇలా కడిగి ఎండబెట్టడం వల్ల చాలా శుభ్రమవుతాయి. మురికి నీళ్ళు చూశారు కదా ఎంత మురికి వచ్చిందో. అలా నాలుగైదు సార్లు కడిగితేనే కానీ పోలేదండి ఆ మురుకు. ఇలాగా బాగా క్లీన్ చేసుకుని ఎండబెట్టుకుని మనం పొడి చేసుకుని ధైర్యంగా వాడుకోవచ్చండి. బయట కొన్న పిండిలు కూడా వాడన వాడకూడదు. ఇలా మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాగ ఎవ ఎవరైతే క్లీన్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి.